అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వం విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకుందా లేదా అనే విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా పలు రాజకీయ సర్వే సంస్థలు సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కొన్నిటినైతే మనము పరిగణలోకి తీసుకోక తప్పదు. ఇందులో భాగంగా కూటమి అయితే నూట అరవై నాలుగు సీట్లలో గెలుపొందడం జరిగిందని మనందరికీ తెలుసు. పదకొండు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. తర్వాత జరిగిన టెక్నికల్ ఏదైతే ఇష్యూ ఉందో దానిలో భాగంగా వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా రాలేదు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా టెక్నికల్ విషయం ఉంది కాబట్టి మేము ఇవ్వలేకపోయాము, ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని కూటమి వారు కూడా తేల్చి చెప్పడమైతే జరిగింది. సరే, ఏడాది కాలంలో ప్రజలు క్షేత్రస్థాయిలో ఏమనుకుంటున్నారు? గెలిచిన నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు అంటే అది వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, tdp కావచ్చు, ఏది ఏమైనప్పటికీ ప్రజలు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలపై ఏమనుకుంటున్నారు అనే దాన్ని మనం పరిశీలిస్తే పార్టీలకు అతీతంగా ఇందులో యాభై మూడు మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నట్టు తెలుస్తుంది. వీరు వారి పనితీరును బాగా మెరుగుపరుచుకోవాలి, అట్లాగే అవినీతిని తగ్గించుకోక తప్పని పరిస్థితి. అప్పుడే వారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరోసారి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ అవినీతిలో పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలో ఒక వ్యక్తి కూడా ఈ రెడ్ జోన్లో ఉండడం ఒక అద్భుతమైన విషయం. అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా అవినీతి చేయడంలో ఎన్ను ఎటువంటి వెనకంజ వేయకపోవడం ఇది ఒక అద్భుతమైన అనుకోవచ్చు. ఇకపోతే తొంభై మంది ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. అంటే పర్వాలేదు, not good not bad. వీరు రెడ్ జోన్లోకి వెళ్ళొచ్చు రాబోయే కాలంలో వాళ్ళ పనితీరు ఆధారంగా, లేకపోతే గ్రీన్ జోన్లోకి వెళ్ళొచ్చు. ఏది ఏమైనా వారు కూడా ఈ తొంభై మంది ఎమ్మెల్యేలు కూడా వారి పనితీరు మెరుగుపరుచుకోక తప్పదు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ముప్పై రెండు మంది గ్రీన్ జోన్లో ఉన్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే నారా లోకేష్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా కొందరు ఎమ్మెల్యేలు గ్రీన్ జోన్లో ఉన్నారు. వీరు పనితీరు అద్భుతంగా ఉంది, ఇలానే కొనసాగాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఈరోజు వ్యతిరేకత కూడగట్టుకున్నారు అనే విషయం మనం అర్థం చేసుకోవాలా. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ఎన్ని సంక్షేమ పథకాలు చేసినప్పటికీ ప్రజలు చారిత్రాత్మక స్థాయిలో నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు చిత్తు చిత్తుగా ఓడించారు. కారణం ఎమ్మెల్యేలు చేసిన అవినీతి, ఎమ్మెల్యేలు చేసిన ప్రజా వ్యతిరేక చర్యలు అని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు అదే పరిస్థితి కనిపిస్తుందా అంటే దాదాపుగా అంతకంటే ఎక్కువే కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఈ ఆరెంజ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు, రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు తప్పనిసరిగా వారు పనితీరు మెరుగుపరుచుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలతో చాలా చాకచక్యంగా అలాగే ప్రజలను ఆకట్టుకునే మాట్లాడడమే కాకుండా వాళ్లకు పనులు చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.